హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం పేలాల పిండి చేసుకుందాం. అది పిండిగానే కాదు, లడ్డు రూపంలో కూడా మనం తినొచ్చు. పిల్లల చేతికి ఇవ్వటానికి కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. ఆ పేలాల పిండి చేసుకోవటానికి ముందుగా బాండీ పెట్టుకుందాం. బాండీలో ఆయిల్ బదులు నెయ్యి వేసుకుందాం, ఎందుకంటే ప్రసాదం కదండి, అందువల్ల. మొక్కజొన్న గింజలతో నేను మీకు చూపిస్తున్నా. కొన్ని ప్రాంతాల్లో వీటితో చేసుకుంటారు, మరి కొన్ని ప్రాంతాల్లో జొన్నలతో చేసుకుంటారు. అయితే ఇవి ఈజీగా మనకి దొరికే ఐటమ్, అవి కూడా దొరుకుతాయి కాదన్ను, కానీ కొంచెం అవి రిస్క్ అన్నమాట. అయితే ఇవి కొంచెం అలా పేలంగానే మనం మూత పెట్టేస్తే చక్కగా పేలాలు రెడీ అవుతాయి. వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకుందాం. ఆ గ్రైండ్ చేసిన పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోండి. మీకు చూపిస్తున్నంత ఎండు కొబ్బరిని సన్న ముక్కలుగా చేసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోనే నాలుగైదు యాలక్కాయల పొడి, మూడు టేబుల్ స్పూన్ల పుటాని వేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. అవి గ్రైండ్ అయిన తర్వాత ఇందాక మనం చేసుకున్న పేలాల పిండిని కూడా దీనికి జత చేర్చి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా బెల్లం అంటే ఒక వంద గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి పేలాల పిండి. దీన్ని పిండిగానో తీసుకోవచ్చు, లేదా లడ్డూలుగా కూడా చేసుకోవచ్చు. లడ్డూలుగా అయితే రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాన్ని చక్కగా కలిపి ముద్దలుగా చేసుకోండి. ఈ లడ్డూలు తినటానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి. ఈ పిండి బయట రెడీమేడ్గా కూడా దొరుకుతుంది, కానీ మన చేతులతో మన ఇంట్లో చేసుకున్నది శుభ్రంగా రుచిగా కూడా చేసుకుంటాము. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ పేలాల పిండిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.